సజీవుడైన మన రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ఇంతగా ప్రేమించుచున్నాడు. మనల్ని బ్రతికించి ఆయన సారూప్యంలోనికి మార్చి ఆయన మహిమ పొందవలనని దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన సారూప్యంలోనికి, ఆయన పోలికలోనికి, ఆయన సంపూర్ణతలోనికి మనం మార్చబడుటకు దేవుడు అనేక అవకాశాలు, ఆరాధించుటకు, ధ్యానం చేయుటకు, ప్రార్థించుటకు, ఒకరినొకరము కలుసుకొని ఆదరించుకొనుటకు, ప్రోత్సహించుకొనుటకు, హెచ్చరించుకొనుటకు దేవుడు అనేక అవకాశాలను ఇస్తున్నాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు, వందనాలు, వందనాలు. రోమాపత్రిక ఒకటవ అధ్యాయము రెండవ వచనం నుండి ఏడవ వచనంలో ఏడవ వచనం వరకు ఉన్నటువంటి భాగాలను మనము ధ్యానం చేస్తున్నాము. దానిలో ఒక ముఖ్యమైనటువంటి విషయము, మృతులలో నుండి లేచినటువంటి యేసు క్రీస్తు అన్నటువంటి మాట మనము చూస్తున్నాం. రోమపత్రిక ఒకటవ అధ్యాయములో మనం గమనిస్తే, ఆయన లేఖనములందు తన ప్రవక్తల ద్వారా ముందు వాగ్దానం చేసిన యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను మృతులలో నుండి పునర్ పునరుద్ధానుడైనందున పరిశుద్ధమైన ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈ పదము చాలా ముఖ్యమైనటువంటి పదం, నిరూపింపబడము. ఇది అవిశ్వాసమునకు ఒక రుజువు. మనం ఎందుకు ఒక విషయాన్ని నమ్మము అంటే అది మనకు నిరూపణ కాలేదు. నిరూపించబడము అనేక కోణాలలో ఒక విషయం నిరూపించబడుతుంది. ఒక్కొక్కసారి ప్రత్యక్షంగా ప్రయోగశాలలో ఒక విషయాన్ని పరిశీలించి, దాన్ని పరీక్షించి, పరిశోధించి, దాని యొక్క ఫలితాలను చూచినప్పుడు ఒక విషయము అది సరైనటువంటిదా కాదా అన్నటువంటిది నిరూపించబడుతుంది. అది అందరికీ తెలిసినటువంటి విషయం. పరీక్షశాలలో, ప్రయోగశాలలలో నిరూపించబడే విషయాలు కొన్ని, కొన్ని వ్యక్తిగత అనుభవం, వ్యక్తిగత అనుభవము ద్వారా కొన్ని నిరూపించబడతాయి. కొన్ని లాజిక్, అంటే మనం హేతుబద్ధముగా ఆలోచించినప్పుడు అవి కూడా నిరూపించబడుతున్నాయి. ఇక్కడ నిరూపించబడినటువంటి విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు శరీరమును బట్టి దావీదు సంతానముగాను పుట్టెను, అది నిరూపించబడింది. ఆత్మను బట్టి మృతులలో నుండి ఆయన పునరుద్ధానుడైనందున దేవుని కుమారుడుగా ఆయన నిరూపించబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము ఏ విధంగా నిరూపించబడినది? నంబర్ వన్, ప్రవచన నెరవేర్పుల ద్వారా అది నెరవేర్చబడినది, నంబర్ వన్. నంబర్ టూ, ప్రత్యక్ష సాక్షుల ద్వారా యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము నిరూపించబడినది. నంబర్ త్రీ, ప్రత్యక్ష అనుభవ సాక్ష్యాల ద్వారా యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము నిరూపించబడినది. గనుక యేసుక్రీస్తు మృతులలో నుండి తిరిగి లేచాడు అన్న అన్న విషయము, లేచాడు గనుక ఆయన దేవుని కుమారుడుగా ఆయన నిరూపించబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము ఈ మాటలు ధ్యానం చేస్తుండగా, చదువుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలలో ఉన్నటువంటి జీవాన్ని, వెలుగును, నిశ్చయతను, నిత్యత్వమును మన మీద ప్రకాశింపచేయునుగాక. మనం వీటి వాటి యందు విశ్వసింపకుండా ఉండునట్లు కుయుక్తిగా ఈ లోక దేవత మన మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేయుటకు సిద్ధముగా ఉన్నాడు. గనుక పరిశుద్ధాత్మ దేవునికి మనము చోటు దయ చోటిచ్చి ఈ మాటల్లో ఉన్నటువంటి ఆ నిరూపణ, ఆ రుజువును మనము ధ్యానం మనం చేస్తున్నాం. మృతులలో నుండి పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు విషయంలో మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యాన్ని మనం చదువుదాము. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యము. నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదననెను. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానము క్రొత్త నిబంధనలో నాలుగు సువార్తలలో చివరి అధ్యాయాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కువ స్థలమును, సమయాన్ని, సమాచారమును మనకు రాయించి ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదేదో అక్కడక్కడ ఏదో ఇన్ పరోక్షంగా చెప్పబడినటువంటి విషయము కాదు ఇది. యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానానికి కావలసినంత వాక్య సమాచారము మనకు దయచేయబడినది. కేవలం సువార్తల్లో మాత్రమే కాక అపోస్తలుల యొక్క మిగిలినటువంటి వారి యొక్క ఉత్తరాలలో యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానమును గూర్చి చెప్పబడినది. అయితే యేసుక్రీస్తు పునరుద్ధానమున గూర్చి మనము వింటుండగా మనలో విశ్వాసము కలగాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, విశ్వాసమునకు విధేయత చూపించాలి. విశ్వాసము కలుగుతుంది మనం వింటుండగా, వినుట వలన విశ్వాసము కలుగును రోమపత్రికలోనే. అదే రోమపత్రికలో ఒకటవ అధ్యాయంలో విశ్వాసము తర్వాత విధేయత చూపించుట అంటే మనలో ఆ కార్యసాధకము జరగాలని ప్రభు కోరుచున్నాడు. ఈ ముప్పై రెండవ వచనము, మత్తయి సువార్త ఇరవై రెండు ఇరవై ఆరో అధ్యాయము ముప్పై రెండవ వచనము, నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదననెను. ఈ మాటలను నేను నిదానంగా ధ్యానించుటకు ఇష్టపడుచున్నాను. నేను లేచిన తరువాత అంటే పునరుద్ధానము తరువాత, పునరుద్ధానము తరువాత జరిగినటువంటి సంఘటనలు, చెప్పబడినటువంటి బోధలు, నెరవేర్చబడినటువంటి ప్రవచనాలు, పునరుద్ధానానికి ఎదురైనటువంటి సవాళ్ళు, ఈ విషయాలను మనము ఆ సువార్తలలో మనము గమనించబోతున్నాము. వీటన్నిటి ద్వారా మనము కొన్ని పాఠాలను కూడా మనము నేర్చుకొనబోతున్నాం. అందుకనే ఆ పదము లేచిన తరువాత, life and mission of Jesus Christ after his resurrection. యేసుక్రీస్తు పునరుద్ధానం అయిన తర్వాత ఏమేమి సంఘటనలు జరిగాయి అవి మనం చూడబోతున్నాము. ఏ ఏ వ్యక్తులు ఈ యొక్క పునరుద్ధానానికి సాక్షులుగా ఉన్నారు అది మనం చూడబోతున్నాము. ఎటువంటి వ్యక్తులు పునరుద్ధానం విషయంలో సమస్యలు కలిగి ఉన్నారు, అవిశ్వాసం కలిగి ఉన్నారు, ఇబ్బందులు కలిగి ఉన్నారు, అది కూడా మనము గమనించబోతున్నాము. ఏ ఏ ప్రవచనాలు పునరుద్ధానంలో నెరవేర్చబడ్డాయి అవి కూడా మనం చూడబోతున్నాము. అందుకని లేచిన తరువాత మనము ఒక పండుగ చేసుకుంటాం, ఈస్టర్ పండుగ. లేచను లేచను యేసుక్రీస్తు పునరుద్ధానుడు అయ్యను అయ్యను. సరే, పునరుద్ధానం అయింది, లేచాడు, మృతులలో నుండి తిరిగి లేచాడు. తరువాత ఆ తరువాత అన్నటువంటి విషయం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. దేవుని కృప వలన ఆ తరువాత అన్నటువంటి ఆ పదము మీద దేవుడు నా మనస్సును ఉంచి ఆ పదాన్ని మనము ఇప్పుడు ధ్యానము మనము చేయబోతున్నాము. మొట్టమొదటిగా అక్కడనే రాయబడింది ముప్పై రెండవ వచనంలో, ఇరవై ఆరవ అధ్యాయం ముప్పై రెండులో, నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదననెను. గలిలయకు వెళ్ళెదననెను. యేసుక్రీస్తు బోధలలో యేసుక్రీస్తు బోధలలో ఒక్కొక్క బోధ, ఒక్కొక్క ఆ ఆయన చెప్పినటువంటి మాటలు ఎంతో అవి అనేక నిత్యత్వంతో కూడుకున్నటువంటి చాలా బరువైన, బలమైన, వెలుగుతో నింపబడిన, జీవంతో నింపబడినటువంటి మాటలు అని మనం గుర్తించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మన మనోనేత్రములను ఆ మాటల వైపుకు మనల్ని మరలించాలి. గలిలయ, గలిలయ అన్నటువంటి ఈ పదము మనకు యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో కనపడుతుందండి. ప్రారంభ వచనములలో, యెషయా గ్రంథము ప్రారంభ వచనములలో గలిలయ ప్రాంతములో గలిలయ ప్రాంతములో అక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తుకి దేవుని యొక్క నిత్య ప్రణాళికలో దేవుని యొక్క నిత్య ప్రణాళికలో గలిలయకు ఉన్నటువంటి ప్రాధాన్యతను మనము గమనిస్తే, ఇక్కడ యేసుక్రీస్తుకి పునరుద్ధానుడైన తర్వాత ఇంకొక మాట చెప్పాలండి మీకు. అసలు పుట్టుక పుట్టుక ఉద్దేశము గలిలయ, పుట్టుక ఉద్దేశము గలిలయ. ఆ మాటలను మనం గమనిస్తే తొమ్మిదవ అధ్యాయము యెషయా గ్రంథములో, అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలువలేదు. పూర్వకాలం ఆయన జెబులూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయగల నీవు దేశవాసుల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింప చేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించున్నట్లు దోపుడు సొమ్ము పంచుకొని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిచి ఉన్నావు. వాని మెడను కట్టు కర్రను, వాని తోలు వాని కొరడలను విరిచి ఉన్నావు.
యుద్ధపు సందడి చేయు యోధులందరి జోళ్లను రక్తంలో పొరలింపబడిన వస్త్రములను అగ్నిలో వేయబడి దహింపబడును. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చు. యెహోవాకు ఒక ఉద్దేశం ఉన్నది, అది నెరవేర్చాలి. ఎంత పెద్ద ప్రణాళిక చూడండి, ఎంత పెద్ద ప్రణాళిక ఇక్కడ ఆ దేవునికి కలిగి ఉన్నదో ప్రారంభం నుంచి మనం చూస్తే ఈ ప్రణాళికలో ఈ ఈ ప్రణాళికలో మీరు జాగ్రత్తగా గమనిస్తే రెండో వచనంలో రెండు పదాలు కనపడతాయి. తర్వాత ఆ ఆ రెండు పదాలు చెప్తాను. పూర్వకాలము, అంత్యకాలం. పూర్వకాలము, అంత్యకాలం. ఏడవ వచనంలో సర్వకాలము. ఇది ఈ మాటలు నేను చెప్పడానికి గల ఉద్దేశం ఏంటంటే దేవునికి ఒక నిత్య ప్రణాళిక ఉన్నది. ప్రారంభంలో మీరు గమనిస్తే మన మన point of direction is Galilee కదండి. ఆయన లేచిన తరువాత ఆయన మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదను, గలిలయకు వెళ్ళెదను. గలిలయ ప్రాంతము ఇశ్రాయేలు యొక్క ఆ మ్యాప్లో మనకు ఉత్తరాన ఉంటుంది. ఈ ఉత్తరాన ఉన్నటువంటి ఈ గలిలయ ప్రాంతమును సముద్ర తీరము అన్నటువంటి పదము కూడా వాడారు. దీనికి ఇంకొక పదం కూడా ఉంది, తిబేరియా సముద్రము అని కూడా అంటారు గలిలయ ప్రాంతాన్ని. అయితే యెహోషువ కాలంలో ఈ ఇశ్రాయేలులకు పన్నెండు గోత్రాలకు ఆ ఇశ్రాయేలు యొక్క స్థలాన్ని పంచిపెట్టడంలో జెబూలూను నఫ్తాలి అన్నటువంటి ఆ గోత్రంలో వారికి ఆ పైన ఉత్తరాన గలిలయలో ఉన్నటువంటి స్థలాలు వారికి ఇవ్వబడ్డాయి. అది మనం గుర్తించవలసినటువంటి విషయం. ఒకటో వచనంలో అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు. పూర్వకాలం ఆయన జెబూలూను దేశము నఫ్తాలి దేశమును అవమానపరచెను. అయిపోయింది, జడ్జిమెంట్ అయిపోయింది. ఒక కాలమున, పూర్వకాలమున ఆ గలిలయ ప్రాంతంలో జడ్జిమెంట్ అయిపోయింది. ఇప్పుడు అంత్యకాలము.
చూడండి, అంత్యకాలము దేంతో ప్రారంభమవుతుంది అంటే యేసుక్రీస్తు రాకడతో, మొదటి రాకడతో అంత్యకాలము ప్రారంభమైంది. అంత్యకాలం అంటే అది కేవలము దేవుని తీర్పునకు సంబంధించినటువంటిది కాదు. అంత్యకాలములో అంటే అది మొట్టమొదటగా లోకానికి రక్షణ సువార్త ప్రకటించేది ప్రారంభమైనటువంటిది అంత్యకాలం. ఈ సత్యాన్ని కూడా మనము గమనించాలండి. కనుక నేను గలిలయకు వెళ్ళేదను. ఎందుకు వెళ్తావు గలిలయకు అంటే ఈ రాజ్యభారము నా భుజముల మీద ఉంది. ఏ రాజ్యభారము? చీకటిలో ఉన్నటువంటి వారి యొక్క వారి పట్ల నాకున్నటువంటి భారం. అంటే గలిలయ చూడండి, అక్షరార్థముగా ఒక ప్రాంతము. గలిలయ అక్షరార్థముగా భౌతికముగా ఒక స్థలము, ఒక సముద్రము, దాని చుట్టూ అనేక గ్రామాలు కలిగినటువంటి ఒక స్థలం. కానీ ఉపమాన రీతిగా ఆత్మీయంగా గలిలయ రక్షణ లేని అన్యజనులతో నింపబడినటువంటి స్థలము. నేను గలిలయకు పోవాలి. నేను వచ్చిందే గలిలయ ప్రజల కొరకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇప్పుడు యేసుక్రీస్తు వచ్చాడు. ఆయన జీవిత కాలమెల్ల, ఆయన జీవితం ముప్పై మూడున్నర సంవత్సరాలతో పోలిస్తే యెరూషలేము అంటే యూదయ అది కింద ఉంటుంది, తూర్పు ఉత్తరం దక్షిణాన, ఇస్రాయేల్ యొక్క మ్యాప్లో దక్షిణాన యూదయ ప్రాంతం. యూదయ ప్రాంతంలో యేసుక్రీస్తు కేవలము చివరి దినములలో లేకపోతే మధ్యలో ఒక కొన్నిసార్లు రావడం, ఆ ఆ బలులు తల్లిదండ్రులు బలిని అర్పించుటకు వచ్చినప్పుడు యెరూషలేముకి వచ్చారు. తర్వాత ఇంకొక సందర్భంలో యెరూషలేముకి రావడం జరిగింది. కానీ ఎక్కువ సమయము తొంభై శాతము యేసుక్రీస్తు గలిలయలో పరిచర్య జరిగించాడు, గలిలయలో బోధించాడు, గలిలయలో అనేక అద్భుతాలు చేశాడు, గలిలయలో చీకట్లో ఉన్నటువంటి వారికి సువార్తను ప్రకటించడం జరిగింది. నజరేతులో నుండి ఏదైనా మంచిది రాగలదా? అంత భయంకరమైనటువంటి స్థలములలో స్థలముల పట్ల యేసుక్రీస్తుకు భారము ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు అదంతా అయిపోయింది. మనం మాట్లాడుతున్న సమయానికి ఒక విషయం అయిపోయింది. అయితే యేసుక్రీస్తు తిరిగి లేచిన తరువాత ఆయన గలిలయకు వెళ్ళాలి.
ఇప్పుడు ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు ఎందుకు వెళ్ళాలంటే ఇప్పటి వరకు గలిలయలో జరిగినటువంటి ఆ యొక్క పరిచర్యను కొనసాగింపు. మరలా గలిలయని లేచిన తర్వాత ఆయన గలిలయకు వెళ్ళాలి. పోయి శిష్యులకు చెప్పండి, పోయి శిష్యులకు చెప్పండి, నేను వారికంటే ముందుగా గలిలయకు నేను వెళ్ళవలెను. ఇది గలిలయకు ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యత. గలిలయకు వెళ్ళిన తర్వాత గలిలయకు ఆ ఆ వెళ్ళే ఆ మార్గాలను మనము పరిశీలించాలి. ఏ విధముగా ఆయన వెళ్తున్నాడు గలిలయ పట్ల అనగా అన్యజనుల పట్ల తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ఇప్పుడు సజీవుడై ఉన్నటువంటి యేసుక్రీస్తు ఇప్పుడు ఇదిగో సదాకాలము మీతోనే ఉంటాను అన్నటువంటి యేసుక్రీస్తు ఇప్పుడు ఆత్మ అయి ఉన్నటువంటి యేసుక్రీస్తు, బ్రతికున్నటువంటి యేసుక్రీస్తు, ఇప్పుడున్నటువంటి యేసుక్రీస్తు గలిలయ పట్ల ఇప్పటికీ అనగా చీకటిలో ఉన్నటువంటి వారి పట్ల ఇప్పటికీ ఆయనకు భారము ఉన్నది. తన సేవకులను గలిలయకు పంపించుచున్నాడు. మీ పరిచర్య నా భారము గలిలయ ప్రాంతం. నేను వచ్చిందే గలిలయ కొరకు. గనక మన దృష్టి మన దృష్టి సజీవుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క, పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క పరిచర్య, ఆయన ప్రణాళికలో ఆయనకు ఉద్దేశము గలిలయ ప్రాంతములో ఆయన పరిచర్య జరిగించాలి. గలిలయ ప్రాంతంలో ఆయన ఎలాగ ఉండాలి? ఆయన ఆరో వచనంలో మనం చూస్తాం కదండి, ఇదిగో ఈ గలిలయలో ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ సీక్వెన్స్ మీరు చూడండి. ఈ అసెండింగ్ ఆర్డర్లో ఈ గలిలయలో గలిలయ పట్ల శిశువు, దానికైన పైన మెట్టు కుమారుడు, దానికంటే పై మెట్టు రాజ్యభారముండును రాజు. రాజ్య భారము, రాజ్యం పట్ల ఎవరికి భారం ఉంటుంది? రాజుకుంటుంది. శిశువు, కుమారుడు, రాజు, తర్వాత ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, దేవుని కంటే పైన ఉన్నటువంటి బిరుదేం తెలుసా అంటే తండ్రి. హల్లెలూయా. ఇది పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా మనకు బయలుప ప్రత్యక్షపరచబడినటువంటి గొప్ప ప్రత్యక్షత. గలిలయ పట్ల దేవుని యొక్క దేవుడు తన్ను తాను ఇన్ ఇంతగా భారము కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు పాఠం, మొదటి పాఠం ఏంటంటే, సజీవుడై మృతుడుగా లేచినటువంటి యేసుక్రీస్తు ఇంకనూ పరిచర్య చేస్తూ ఉన్నాడు, ఇంకనూ పరిచర్యకు పంపించుచున్నాడు. హల్లెలూయా. మనం సాక్ష్యాలు ఎన్ని వింటుంటామండి. ఎంతో మందికి ఆ చీకటిలో జీవిస్తున్నటువంటి వారికి సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు ఆయన మృతుల్లో నుంచి తిరిగి లేచాడని చెప్పాలి. ఆయన మీకు సమాధానం ఇస్తాడు అని చెప్పాలి. మీ భారాలను ఆయన మీద మోసుకుంటాడు అని చెప్పబడాలి. ఆయన మీకు తండ్రిగా ఉంటాడు అని చెప్పాలి. గలిలయలోనే మన పరిచర్య, గలిలయలోనే, యెరూషలేములో కాదు. యెరూషలేములో ఎందుకు కాదు? యెరూషలేములో మేము నీతిమంతులము, మేము ఆరోగ్యంగా ఉన్నవారము, మేము దేవుణ్ణి కలిగినటువంటి వారము, మాకు ధర్మశాస్త్రం ఉంది, మాకు దేవాలయం ఉంది, ఇక మాకెందుకు రక్షణ అని అనుకునేటటువంటి వారు యూదయలో ఉన్నటువంటి వారు. వారికి వారికి యేసుక్రీస్తు అన్నటువంటి వ్యక్తి పుడితేమి, పుట్టకుంటేమి, పుట్టి లేస్తే ఏమి, ఏమి దానికి సంబంధమే లేదు. అందుకనే నమ్మం మేము. అందుకనే యేసుక్రీస్తుని మేము నమ్మనే, అసలు పుట్టుకనే నమ్మము. మళ్ళీ మీరు పునరుద్ధానం అంటే ఇంకెక్కడ నమ్మేది? అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు యేసుక్రీస్తు మహిమ సువార్త ప్రకాశింపకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసెను. రెండో కొరింథీ నాలుగు నాలుగు. యేసుక్రీస్తు సువార్త ప్రకాశము ప్రజల మీద ప్రకాశింపకుండునట్లు యుగ సంబంధమైనటువంటి దేవత గ్రుడ్డితనము కలగ చేసెను. పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారా ఈ అంధకార దురాత్మల శక్తులను వెలగొట్టి ప్రజల యొక్క మనోనేత్రములు తెరవబడి వారందరూ కూడా క్రీస్తు వైపుకు తిరగాలి, క్రీస్తు వైపుకు మరల్చబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు మనకు ముందున్నటువంటి పరిచర్య అదే.
యేసుక్రీస్తు మనకు పిలిచి, అవి మనం తర్వాత మనం చూడబోతున్నాం ఒక్కొక్కటిగా. యేసుక్రీస్తు లేచిన తరువాత గలిలయ పరిచర్య, లేచిన తరువాత గలిలయలో చేసినటువంటి కార్యములు, లేచిన తరువాత గలిలయలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు. మనిషి ఎదురుగా ఉంటే ఒక ఎత్తు, ఆ మనిషి తిరిగి లేచాడు, ఆయన జీవించుచున్నాడు అంటే ఎంత అనుమానం, అవిశ్వాసం. అప్పుడు అప్పుడే లేచాడు, మూడు రోజుల తర్వాతనే లేచాడు, ఎంత అనుమానం. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయిపోయింది. నువ్వు యేసుక్రీస్తు తిరిగి లేచాడంటే ఎంత అవిశ్వాసం వస్తుంది ప్రజలకు. నమ్మబుద్ధి కాదు కదండి, నమ్మబుద్ధి కాదు కదా. మనం ధ్యానం చేస్తుండగా దేవుడు ఆయనను మృతుల నుండి పునరుద్ధానుడుగా చేశాడు, దేవుని కుమారుడుగా నిరూపించబడ్డాడు. ఆ నిరూపణలు మనకు బయలుపరచబడినప్పుడు ప్రజలు సువార్తను నమ్ముతారండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన. జీవం గల తండ్రి, ఈ మాటలలో ఉన్నటువంటి భావాన్ని ప్రభా నాలో మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క, పునరుద్ధానుడైన యేసు క్రీస్తు యొక్క కృప, యేసు బోధలను మనకు గుర్తు చేస్తున్న, యేసు కార్యములను గుర్తు చేస్తున్న పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.